అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులందరినీ సైకోలు అనేది ఎందుకో తెలుసా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా మామిడికాయల్ని ట్రాక్టర్లతో రోడ్డు పైన, నడి రోడ్డు పైన వంపుకుంటూ వెళ్ళిపోయారండి. మిమ్మల్ని సైకోలు అనాలా, లేదంటే ఇంకొక ఏదైనా పదం ఉంటే ఆ పదంతో మిమ్మల్ని పిలవాలా? అసలు మీరు ఎందుకు వెళ్తున్నారు అక్కడికి? మీరు ఎందుకు వెళ్ళారు? రైతులకి న్యాయం చేయడానికి, రైతులకి అండగా ఉండడానికి కదా. మరి మీరు ఏం చేశారు అక్కడికి వెళ్ళి? ఏం చేశారండి? రైతుల మామిడికాయల్ని మీరు రోడ్ల మీద పంపేస్తారా? అసలు మీరు మనుషులా పశువులా నాకు అర్థం కావట్లా. ఇదొక పర్యటన. ఏమన్నా అంటే అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద రంకులు వేస్తున్నాడు తప్పితే నీ వల్ల ప్రజలకు నష్టం తప్పితే దమ్మిడి బిల్లు ఉపయోగం లేదన్నా. తాగుబోతులందరినీ తీసుకెళ్ళు, మీలో మీరే కొట్టుకున్నారు. పైగా పోలీసులు లాఠీ చార్జ్ చేశారని చెప్పేసి అని ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. వాస్తవానికి పోలీసులు లాఠీ చార్జ్ చేయలే, వాళ్ళలో వాళ్ళే కొట్టుకున్నారు మందు కోసం. అలా తయారయ్యారు. మిమ్మల్ని ఏమన్నా అంటే పైగా ఏడుస్తారు, మమ్మల్ని అలా అన్నారు, మమ్మల్ని ఎలా అన్నారని చెప్పేసి అని. మీరు చేసే వికృత చేష్టలు ఇవి. ఎవడైనా కడుపుకు అన్నం తినేవాడు పండించిన పంటని అలా రోడ్డు పాలు చేస్తాడండి? ఇది వికృత చేష్టలు అంటారు, చిల్లర చేష్టలు అంటారు. మా దృష్టిలో మీరు ఒక చిల్లరగాళ్ళు. రైతుల కష్టాన్ని మీ పబ్లిసిటీ కోసం నడి రోడ్డు మీద పారబోసేశారు కదా. పైగా మనకి పోలిక ఒకటి. జగన్మోహన్ రెడ్డి దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయమాకు, అదొకటి గుర్తుపెట్టుకో బాగా.